అవును నిజమే, నేను యూట్యూబ్ ఛానల్ వదిలేద్దాం అనుకుంటున్నాను. ఎందుకో మీరు ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకే తెలుస్తుంది. Hi guys, welcome back to my YouTube channel. నేను మీ Aziz Devarakonda. ఈ రోజు అయితే నా వెహికల్ వైరింగ్ వచ్చేసింది. మొన్న టూ డేస్ బ్యాక్ వైరింగ్ కూడా ఫిట్ చేసిర్రు, కానీ సెట్ కాలేదు. ఆ వైరింగ్ ఫిట్ చేసిన తర్వాత ఒకసారి స్టార్ట్ అయింది. తర్వాత ఒక ట్రయల్ కూడా పోయొచ్చిండు టెస్ట్ రైడ్ కి. పోయొచ్చిన తర్వాత మళ్ళీ ప్రాబ్లం వచ్చింది. మళ్ళీ ఏమైందో స్టార్ట్ అవ్వట్లేదు. సెన్సార్ అయితే నడవట్లేదు అంట. ఇంజన్ the వెనక కింద సెన్సార్ ఉంటది కదా, పెట్రోల్ పంప్ the, pump fuel sensor, అది వర్క్ అవ్వట్లే అంట. మళ్ళీ ఇంకా ఇక్కడ ఉన్న వేస్ట్ nalgonda నుంచి రావాలి, అది సెట్ కాదు. ఇప్పుడు మళ్ళీ nalgondaకైతే తీసుకురమ్మని చెప్పిండు వెహికల్. ఇప్పుడైతే ఒక టాటా ఏసీ మాట్లాడుకున్నాను, ఇప్పుడైతే nalgondaకి తీసుకెళ్తున్నాను. అసలు ఏం చేయాలో ఏమో అర్థం అవ్వట్లేదు నాకైతే. ఆర్ఆర్ రిటర్న్ అయితే నాకు చాలా అంటే చాలా సతాయిస్తుంది. నాకు ఎక్స్పల్స్ ఉన్నప్పుడు కూడా ఇంత కాలేదు. షోరూమ్ వరకు వెళ్ళేది వెహికల్, ఇదైతే అసలు వెళ్ళలేకుండా అయిపోయింది. ఇప్పుడు డబల్ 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 ఖర్చు. నాకు వైరింగ్ కే సిక్స్టీన్ థౌసండ్ అయింది, ఇప్పుడు డబల్ ఖర్చు ఇది. చూద్దాం ఏమైతుందో. ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నా. చూడండి, ఆరిఫ్ అయితే అసలు నాకు ఫుల్ సతాయిస్తుండు, వెళ్ళనియట్లేదు ఇక్కడ నుంచి. నక్కు పెట్టావు మైక్ మైక్ రా, షూస్ వేసుకోలేదు అసలు. ఉజేఫా కూడా వస్తుంటే ఇప్పుడు మన ఎమ్మటి. ఉజేఫా వెనక bike తీసుకొని వస్తాడంట, తన bike ఏదో నక్కు పెట్ట ఖరాబ్ అవుతాయి. bike తీసుకొని వస్తుందంట. నేనేమో టాటా ఏసీలో వెళ్తాను, లేదా ఉజేఫా bike మీద బ్లాక్ చేసుకుంటూ వెళ్దాం అనుకుంటున్నా. ఏమవుతుందో. ఇంకా ఉజేఫా అయితే రాలేదు. ఇప్పుడు టైం వచ్చేసి మనకి ఎయిట్ అవుతుంది. ఏ మల్లెపల్లి షోరూమ్ లో ఉంది ఇప్పుడు మన వెహికల్ అయితే. అరే రుక్రే రుక్రే, హలో హాయ్ బల్ హాయ్ బల్, ఇదర్ బల్, హాయ్ ఫ్రెండ్స్ బల్, హాయ్ బోలో బేటా, ఇధర్ బోల్ హాయ్ బల్, ఇధర్ రే నక్కు రే, वो మైక్ రే ఖరాబ్ होता, ఉద్దురా రే ఉద్దురా రే రే రౌడీ, నక్కు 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 అమ్మ అమ్మ అమ్మ, హాయ్ బల్ హాయ్ బల్, హస్ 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 బేటా. అమ్మ.
గైస్ చూడండి, ఇప్పుడైతే బయలుదేరాం. ఉజేఫా bike మీద అయితే వెళ్తున్నాను నేను ఇప్పుడు. మల్లెపల్లిలో టాటా ఏసీ రెడీగా ఉంది. ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది టాటా ఏసీ, పంపించేసాను. ఎవరో కాదు, మన జావిదే వస్తుండు, మనకు తెలిసిన వ్యక్తి, మన ఫ్రెండే వస్తుండు. ఆ టాటా ఏసీలో అయితే ఇప్పుడు మన ఆర్ఆర్ త్రీ టెన్ ఎక్కించుకొని nalgonda వరకు వెళ్ళాలి. ఉజేఫా చాలా రోజుల నుంచి హైదరాబాద్లో ఉండు, ఈరోజే వచ్చిండంట. సారీ, నిన్న వచ్చిండు. ఇంకా నిన్న రాగానే ఇట్లా ఇట్లా చెప్పేసిన, నేను కూడా వస్తా పదా అన్న అన్నాడు. అందుకే ఉజేఫా కూడా వస్తుండు, తీసుకెళ్తున్నాను. ఉజేఫా bike మీద వెళ్తున్నాను. చాలా రోజులైంది అసలు ఆర్ఆర్ త్రీ టెన్ ఎక్కక. ఉజేఫా బండి ఎక్కిన తర్వాత నాకైతే నిజంగా చెప్పాలంటే కాస్త ఏడుపు వచ్చేసింది. ఎంత ఇంత అనుభవిస్తున్నా అంటే నేను ఇంత ఎవడు అనుభవించకపోవచ్చు, నేనైతే అంత అనుభవిస్తున్నా. ఇలాంటి కష్టాలు ఎవరికి రావద్దు. ఏదో ఒకటి సెట్ అయ్యే మూమెంట్లో ఏదో ఒకటి దెబ్బతీస్తుంది నాకు. అసలు ఎందుకు నాకే ఇలా జరుగుతుంది, నాకేం అర్థం కాలేదు. నేను తీసుకున్న కొత్తలో వెహికల్ మాత్రం ఎంతమంది ఏడ్చిరంటే, ఎంతమంది అంటే అసలు చెప్పలేను. ఇంతమంది ఏదేదో చెప్పుకుర్రు, ఏదేదో చెప్పుకుర్రు. ఇప్పుడైతే అందరు హ్యాపీగా ఫీల్ అవుతారేమో నాకు తెలిసి గాయస్. కానీ నేను ఎవరికి ఏం చెప్పదలుచుకోలేదు. అనుకున్నోనికి అనుకుని అనుకొని అది నా అదృష్టం దురదృష్టం అంతే. దాన్ని బట్టి మనది డిసైడ్ అవుతుంది. ఎవడేమనుకుంటే మనకి అవుతుంది అది అనేది అది అంతా మూఢనమ్మకాలు నేను అనుకుంటా.
అనుకోనియండి, అనుకున్నానికి అనుకున్నంత మనకేం లేదు అనుకుంటుండు, వాడు హ్యాపీగా ఫీల్ అవుతుండు, ఆడైతే హ్యాపీగా ఉంటుంది కదా. నేను ఒకటి చెప్దాం అనుకుంటున్నా అందరికైతే, ఇట్లా అనుకున్న వాళ్ళకి, అరే ఎందుకురా నాయన పక్క వాళ్ళ గురించి ఎందుకు, నీ గురించి ఆలోచించుకో, నీ ఇంటి గురించి ఆలోచించుకో, నీ లైఫ్ గురించి ఆలోచించుకో, పక్కన గురించి ఏడ్చుకుంటా వాని గురించి చెప్పుకుంటా మొత్తం నీ లైఫ్ నా మీద ఎందుకు ఏడుస్తావు, నా మీద ఎందుకు చేస్తావు, వాని మీద ఎందుకు చేస్తావు, నీ గురించి నువ్వు ఆలోచించుకో, నీ ఫ్యామిలీ గురించి ఆలోచించుకో. టైం పోతుంది, నీకు ఏం లేదు, మొత్తం లైఫ్ నా గురించి ఆలోచిస్తారా? ఇంకా ఆలోచించి వచ్చేది ఏం లేదు. నీ ఎట్లా ఏది ఉంటే ఎట్లా ఏది ఉంటే అట్లా అవుతుంది. నువ్వు చెప్పినంత మాత్రాన ఆలోచించ, అదేదో నీ ఆ ఆలోచన నీ ఇంటి మీద నీ నీ మీద పెట్టుకున్నావు అనుకో, నీ లైఫ్ మీద కెరియర్ మీద పెట్టుకున్నావు అనుకో, బరాబర్ సక్సెస్ అవుతావు. అదంతా వేస్ట్ ఎందుకు నా మీద? నేను అయ్యేది అయితేనే ఉంటుంది, నేను చేసేది చేస్తూనే ఉంటా, ఎందుకు చెప్పు, అవసరమా? నేను చెప్పేది అదే. ఎవరికైనా సరే ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకి అర్థమవుతుంది. మీకు ఎవరెవరు అనుకు ఎవరెవరికి నా లెక్కన ఇన్నర్ ఫీలింగ్ ఉందో వాళ్ళైతే బరాబర్ నా వీడియో ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా స్టేటస్ పెట్టుకోవాలి గైస్. మీరు వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో, ప్రతి దాంట్లో పెట్టుకోండి, వాళ్ళకి బరాబర్ అర్థమవుతుంది మన గురించి, పక్కోళ్ళ గురించి ఎందుకు ఏడవడం ఎందుకు, వాళ్ళ లైఫ్ గురించి చూసుకుంటే సెట్ కదా. ఆ ఆలోచన ఏదో వాళ్ళ కెరియర్ మీద, వాళ్ళ లైఫ్ మీద, వాళ్ళ చదువు మీద, వాళ్ళ భవిష్యత్తు మీద పెట్టుకోండి అనుకో, బరాబర్ సెట్ ఆడు. ఎవరైనా సరే నేను చెప్పేది, నేను ఎంత అనుభవిస్తున్నానో, నేను పేనో తీసుకొని సిక్స్ మంత్స్ అవుతుంది వెహికల్. అంటే ఎవడో ఏడ్చినందుకు ఇలా అయిందా బ్రో అని చెప్ప చెప్పకండి, ఇలా చెప్ నేను చెప్పట్లేదు ఇలా అయిందని, నేను ఇన్న దానికి చెప్తున్నా. ఉంటది కదా ఇట్లా అనుకున్నందుకు ఇట్లా ఇట్లా అని, నేను అసలు అనుకోవట్లేదు, నేను చెప్తున్నా ఏందనంటే ఇలా ఆలోచించకండి, అవసరం లేదు వేరే వాళ్ళ గురించి. వాళ్ళ లైఫ్ గురించి వాళ్ళు ఆలోచించుకుంటాడు, నీ లైఫ్ గురించి నువ్వు ఆలోచించుకో అంతే. మల్లెపల్లికి అయితే వచ్చినాం, ఇప్పుడు షోరూమ్ దగ్గరికి అయితే వెళ్దాం. డిచ్చిక్ డిచ్చిక్ బండి అయితే ఎక్కిద్దాం. మనం చాలా వీడియోస్లో యూట్యూబర్లు చాలా మంది నా వెహికల్ ఖరాబ్ అయింది బ్రో, తీసుకెళ్తున్నా బ్రో అని ఇట్లా పెట్టింది చూసేది కదా. ఇప్పుడు మనం పెట్టబోతున్నాం తమ్నేలు, చూద్దాం ఏమవుతుందో. nalgonda కి అయితే తీసుకెళ్దాం. వైరింగ్ మొత్తం సెట్ పెట్టిన తర్వాత సెట్ అయింది. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఎందుకో సెన్సార్ మీద డౌట్ వస్తుంది. ఆ సెన్సార్ పెట్టంగానే స్టార్ట్ అయితే ఓకే, ఎమ్మటే తీసుకురావాల్సిందే వెహికల్, వాటర్ సర్వీసింగ్ చేసుకొని. ఒకవేళ అది పెట్టిన తర్వాత కూడా రాలే, ఇంకా వేరే ప్రాబ్లం వెళ్ళిందంటే ఇంకా అక్కడనే ఉంచాలి ఇంకో టూ డేస్ వరకు.
బల్బ్కో ఆ టాటా ఏసీ ఎక్కియాలి ఇప్పుడు. అంజుబాయి అయినా మల్లెపల్లి గిరాక్ మెకానిక్ వస్తుంది కదా, ఇట్లా రివర్స్ తీసుకుంటే దీని మించి ఎక్కుతుంది. ఆ పాత వైరింగ్ ఈయనే ఉందా అది? ఆనే ఉందిగా. ఇగో మన ఇక పురాణి వైరింగ్ ఏం చేద్దాం. ఇంకో గాయస్ మన పాత వైరింగ్ ఇదే. ఏ జగ పురాణి వైరింగ్ అలా వేసే ఆడికి తీసుకోపోతా.
लेके जाओ ये लेके जाएंगे ये।
हाँ लग गए, गाड़ी में डालेंगे।
अब तो हैरान थे जब उनको दे दिया था, उन्होंने बना के दे थे।
क्या यहाँ गया था ये
क्या है भैया इसमें इतना अम्मा।
कुछ भी नहीं है इसमें, एक चिप रहता से वो మెమరీ కార్డ్ కి దాలియా.
हाँ मेरी काम उसमें डालिया।
ఇప్పుడు గాయస్ అది రివర్స్ తీసుకొని దాన్ని ఎక్కాలి, పెద్ద టాస్క్ ఉంది. ఇప్పుడు ఏమవుతుందో చూడాలి. ఇప్పుడు अब उसको रस्सी ऐसा ऐसा बनाने ऊपर से ऐसा बनना।
బంద్ బంద్.
గాయస్ చూడండి, ఇప్పుడు మల్లెపల్లి అయితే టిఫిన్ చేస్తున్నాం. పూరి అయితే సూపర్ ఉంది ఇక్కడ. దోశ కసా అది దోశ కూడా సూపర్ అంట.
కాదు కాదు, పుదీనా చట్నీ अच्छी है.
పుదీనా చట్నీ బాగుందంట ఇక్కడ. ఇంకోటి ఉజేఫా ఇడ్లీ తిన్నాడు, అవి మూడే వచ్చినాయి సరిపోలే అంట. మళ్ళీ దోశ ఆర్డర్ చేసిండు.
దోశ కోసం వెయిట్ చేస్తున్నా.
ఇప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరదాం.
భాయ్ మీరా?
వాయిస్ క్యా చూడండి, షోరూమ్కి అయితే వచ్చినాం. ఇదే షోరూమ్ మనది. ఇప్పుడు వీళ్ళు దింపే కాయ కోనే కదా. అఖిల్ సార్ ఉన్నారా? అఖిల్ సార్
ఉండు ఉండు లోపల
పిలుస్తారా? నేనే ఫోన్ చేసింది.
ఇవన్నీ రావాలి దానికి వేయాలి.
ఫస్ట్ గేర్ ఉంది, న్యూట్రల్ చేసి ఫస్ట్ గేర్లో ఉంది, పైకి లేదు,
క్లచ్ పట్టు సామి, ఏం కాదు క్లచ్ పట్టు.
కింద తగలదుగా.
నేపాలే పట్టుకో పట్టుకో పట్టుకో
ఎండ్ ఇక్కడి నుంచి ఒకరు రారు.
లేబరి. డ్యామేజ్ అవుతుంది.
నువ్వు ఇక్కడ పట్టుకో, ఇక్కడ పట్టుకో,
డిస్ప్లే చేయబడుతుంది సార్.
డిస్క్లో పడితే జాగ్రత్త. ఓకే,
బల్బు.
నెల ఏదైనా నెల రోజులైందన్న అదేంది నెల. గైస్ చూడండి, మొత్తం అయితే ఇప్పేసిండు. బ్యాటరీ డౌన్ అయిందంట. ఇప్పుడు ఆ బ్యాటరీ ఇది కరెక్ట్ సరిపోయే సైజు బ్యాటరీ అయితే లేదు. వేరే బ్యాటరీ వేసి చెక్ చేయండి అంటే ఇప్పుడు ఆ బ్యాటరీ లేదు. ఫోర్ వరకు ఛార్జింగ్కి ఛార్జింగ్ పెట్టడానికి ఇచ్చారంట బ్యాటరీ వాళ్ళు. ఫోర్ వరకు వస్తుందంట. ఇప్పుడైతే నేను దేవరకొండకి అయితే బయలుదేరుతున్నాను. ఇప్పుడు ఇక్కడ ఉన్నా కూడా వేస్టే.
ఏంది బాయ్
ఇప్పుడు త్రీ అవుతుంది ఇక్కడికే.
అసలు ఏంది అసలు ఏంటి
చూడండి మొత్తం మన వెహికల్ ఎలా అయిపోయింది. ఇట్లాంటి ఇట్లా అయిన తర్వాత అసలు దీన్ని నడపాలన్నా కూడా ఇంకా యూజ్ చేయాలన్నా కూడా మనసు అంతా యాక్సెప్ట్ చేయట్లేదు.
ఇంత మంచిగా ఉండే బండి మొత్తం ఇట్లా నడుపుతాను కూర్చొని, దీన్ని ఇట్లా కూర్చొని నడుపుతాను.
అసలు ఇట్లా అవుతుందని నేను అస్సలు యాక్సెప్ట్ చేయలేదు నేను.
మొత్తం పార్ట్స్ ఇప్పేసినాం. షోరూమ్కి వచ్చినా కూడా ఇదే కథ ఇలా.
గాయస్ చూడండి, ఇప్పుడే షోరూమ్ నుంచి అయితే బయలుదేరుతున్నాం. అది మొత్తం పార్ట్స్ అయితే ఇప్పించి ఇప్పిర్రు. ఆ బ్యాటరీ డౌన్ అవ్వడం వల్ల కొంచెం లేట్ అవుతుంది అని చెప్పారు. బ్యాటరీ ఛార్జింగ్ అయితే పెట్టిర్రు. ఆ ఛార్జింగ్ అయిపోయిన తర్వాత మరి చెక్ చేస్తా అన్నారు. అది ఎట్లా ఏమవుతుందో చూడాలి. నాకైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే సెన్సార్ పోయినట్టే కొడుతుంది. ఎందుకంటే మనం కీ ఆన్ చేయంగానే అది వైబ్రేట్ అవుతుంది కదా, సెన్సార్ రన్ అవుతుంది కదా, ఆ రన్నింగ్ సౌండ్ అనేది మనకి వినిపించలేదు. ఎందుకంటే స్టార్టింగ్లో నేను చాలా అబ్జర్వ్ చేసిన కదా, స్టార్టింగ్కి ఇప్పటికి చాలా అసలు సౌండే రావట్లేదు అది సెన్సార్ నడిచేటట్టు. నేను అదే ప్రాబ్లం అని చెప్పిన. ఒకవేళ లేకున్నా వేరే వెహికల్ తీసి వేస్తా అన్నాడు, మరి చూడాలి మరి ఏం చేస్తారో. ఇంకొకటి హైలైట్ ఏంటంటే ఇక్కడికి షోరూమ్కి రాగానే మన వెహికల్ ఆర్ఆర్ త్రీ టెన్ కిందికి దింపేటప్పుడు ఇండికేటర్ ఇరగొట్టేసారు. బ్యాక్ సైడ్ లెఫ్ట్ సైడ్ది, బ్యాక్ సైడ్ ఇండికేటర్ లెఫ్ట్ సైడ్ది ఇరగొట్టారు. అది నా దగ్గర వీడియో ఉంది కాబట్టి ఇప్పుడు వాళ్ళకి చూపించిన నేను, చూపించి నాకు తెలియదు కొత్త ఇండికేటర్ వేయాలి ఇది కంపల్సరీ, నాకైతే అసలు సంబంధం లేదని చెప్పిన. ఎందుకంటే మన దగ్గర వీడియోస్ ఉన్నాయి, వాళ్ళు ఎట్లా ఇరగొట్టిరు, ఎట్లా ఇరిగిపోయింది, మన స్టార్టింగ్ వచ్చేటప్పుడు ఎట్లా ఉండే ఇప్పుడు ఎట్లా ఉంది అనేది చూపించిన క్లియర్గా. చూడాలి, ఈవినింగ్ అయితే చెక్ చేసి చెప్తా అన్నారు. ఒకవేళ ఈవినింగ్ అయిపోతే రేపైతే మన వెహికల్ మళ్ళీ బస్కి వచ్చి అయితే తీసుకెళ్ళాల్సి వస్తుంది. ఇంకా తీసుకొచ్చిన తర్వాత ఉజేఫా కూడా ఇప్పుడు రెడీగా ఉండు. ఇంకా నెక్స్ట్ రైడ్ ప్లాన్ అయితే చేయాలి. ఆల్ ఇండియా అనుకున్నా, ఆల్ ఇండియా కోసం కొంచెం టైం పట్టొచ్చు. all india ride కోసం ఆ టైం లోపల ఒక చిన్న రెండు రైడ్లు అయితే చేస్తాను చిన్నవి. ఎక్కువ టైం ఎక్కువ టైం కూడా పట్టదు ఆల్ ఇండియా. ఇప్పుడు మన వెహికల్ సెట్ కాగానే మేబీ నాకు తెలిసి టూ మంత్స్లో స్టార్ట్ చేస్తాను. టూ మంత్స్లో all india ride అయితే స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే కొన్ని ప్లాన్స్ ఉంటే చేసుకోవాలి, అమౌంట్ రెడీ చేసుకోవాలి కదా, దానికోసం చూస్తున్నాను. మన all india ride అయితే కన్ఫర్మ్ చేయబోతున్నాను, చేస్తాను, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. మీ అందరి సపోర్ట్ అయితే నాకు కావాలి. చూసారు కదా ఎంత కష్టపడుతున్నా, ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఎంత ఫేస్ చేస్తున్నా మీకు తెలిసిందే. మీరు నా ప్రతి వీడియోలు చూస్తున్నారు. చాలామంది నా వీడియోస్ మాత్రం పూర్తిగా చూస్తుంటారు, వాళ్ళకి తెలుసు, వాళ్ళు చూస్తుంటారు. మళ్ళీ నేను మార్నింగ్ దేవరకొండలో ఎక్కడైనా కలిసినప్పుడు అడుగుతుంటారు, ఇట్లా ప్రాబ్లం వచ్చిందా, ఇట్లా ఇట్లా అయిందా, అట్లా అయిందా అని చాలామంది అడుగుతుంటారు. నేను అన్నీ అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను. నేను ఈ all india ride వెళ్ళేటప్పుడు అయితే చాలామందిని అయితే నోట్ చేస్తాను. ఎందుకంటే నేను ఒక గివ్ అవే ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. అది ఏంది, ఎట్లా చేస్తాను అనేది ఇంకా నేను ఆలోచిస్తున్నాను, ఇంకా డిసైడ్ కాలేదు ఎలా చేద్దామని. మన సబ్స్క్రైబర్ కోసం అయితే నేను ప్రతి ఏదో ఒక గివ్ అవే ప్లాన్ అయితే చేస్తాను. నార్మల్ది లోది అయితే చేయను, హై గివ్ అవేనే ప్లాన్ చేస్తాను. అది ఏం చేస్తాను, ఫోన్ చేస్తాను, అసలు ఆ ఐటమ్ ఏంది ఏంది అనేది నేను కొన్ని వీడియోస్ తర్వాత చెప్తాను. ఇప్పుడైతే బయట పెట్టాను, మీరైతే ఫాలో అవ్వండి, ఫాలో చేయాలి, మీరు ప్రతిసారి లైక్ చేయాలి వీడియోకి. నేను ఫాలో మనకి ఎవరెవరు ఫాలోవర్స్ ఉండరో, ఎప్పటి నుంచి ఉర్రో దాన్ని బట్టి నేనైతే ఒక డ్రా తీస్తాను. ఆ డ్రా తోటి మన విన్నర్ ఎవరో సెలెక్ట్ చేస్తాను. మీరైతే అందరు ఫాలో అవ్వండి, ఫాలో చేయని వాళ్ళకి కూడా ఫాలో చేయించండి. నేను దాన్ని కూడా సపరేట్ నేను ఆలోచిస్తాను.
ఇప్పుడైతే మనకు చాలా టైం ఉంది, ఇంకా టూ మంత్స్ ఉంది ఆల్ ఇండియా రైడ్ కొట్టడానికి. అప్పటిలోపు అయితే ఒక చిన్న చిన్న రైడ్లు అయితే జరుగుతాయి. మీకు ప్రతి రైడ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఆ గివ్ అవే ఏంది, ఎందుకు చేస్తున్నాను, ఎలా ఇస్తాను ఏంది అనేది. దాని గురించి అయితే ప్లాన్ నడుస్తుంది, ఇంకా డిసైడ్ అవ్వలే మేము. డిసైడ్ అయిన తర్వాత అది ఏంది ప్లాన్ అనేది, ఎట్లా చేయాలనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గాయస్ చూడండి, దేవరకొండకైతే ఎంటర్ అయిపోయినాం. ఇంకా దాని గురించి చెప్పాలంటే ఇప్పుడు మీకు ఇంటికి వెళ్ళిన తర్వాత కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అసలు ఏమైంది ఏంది అనేది కొంచెం మాట్లాడేది ఉంది, మనం మాట్లాడుకుందాం ఇంటికి పోయిన తర్వాత.
గాయస్ చూడండి, ఇప్పుడైతే nalgonda నుంచి అయితే నిన్ననే వచ్చేసాను. వీడియో అయితే చేయలేదు, ఎందుకంటే కొంచెం వెదర్ బాగాలేకుండే వచ్చే వరకు కొంచెం అలసిపోయినట్టు అయింది, అందుకే వీడియో అయితే చేయలేదు. ఇప్పుడు ఎందుకంటే మనకి ఇంకా అక్కడి నుంచి అప్డేట్ రాలేదు, వీడియోలో ఏం చెప్పాలో తెలియదు. ఆ ఈవినింగ్ వరకు బ్యాటరీ డౌన్ అయింది కదా మనది, ఈవినింగ్ వరకు బ్యాటరీ ఛార్జింగ్ పెట్టేసి మనకి అప్డేట్ ఇస్తా అన్నాడు కదా అఖిల్ సార్. ఇప్పుడైతే ఈవినింగ్ ఫోన్ చేసిండు, అది సెన్సార్కి పోయే పవర్ అయితే జనరేట్ కావట్లే అంట, అంటే సెన్సార్కి వెళ్ళే పవర్ సాకెట్ పగల అందులో పవర్ రావట్లే అన్నాడు. ఆ పవర్ రావట్లే అని చెప్పిన తర్వాత ఇంకా నైట్ అయిపోయింది అయిపోయింది ఇప్పుడు మళ్ళీ కాల్ వచ్చింది అఖిల్ సార్ నుంచి. good న్యూస్ ఏంటంటే మన వెహికల్ అయితే స్టార్ట్ అయింది, సెన్సార్ ప్రాబ్లం అయితే లేకుండే, ఆ పవర్ అయితే ఏదైతే రాలేదో ఆ క్లిప్ పెట్టడం మర్చిపోయిండంట స్వామి. అంటే పెట్టిండు, కాకపోతే సరిగా క్లిప్ పవర్ అందకపోవడం, అంటే క్లిప్ ఇట్లా ప్రెస్ చేయాలి టిక్ అని సౌండ్ వస్తుంది కదా ప్రెస్ చేసినప్పుడు, అది రాలేదు. అందుకే అది అందులో నుంచి పవర్ ఏదైతే సెన్సార్కి వెళ్ళే కేబుల్ ఉంటుందో ఆ కేబుల్ నుంచి పవర్ రాలేదు, అందుకే మనకి సెన్సార్ స్టార్ట్ కాలేదు. ఇప్పుడు సార్ అఖిల్ సార్ ఫోన్ చేసి మన వెహికల్ స్టార్ట్ అయింది అనేది good న్యూస్ చెప్పిండు. ఇంకొకటి ఏంటంటే మన పెట్రోల్ తక్కువ ఉందంట, ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ అయితే కొట్టాను, పెట్రోల్ వేయించి అబ్జర్వేషన్లో ఈ రోజు మొత్తం ఉంచండి అని చెప్పాను. మన వెహికల్ అయితే మండే రోజు రాబోతుంది, ఎందుకంటే ఈ రోజు శనివారం, రేపు సండే హాలిడే ఉంటుంది వాళ్ళకి, షోరూమ్ బంద్ ఉంటుంది. రేపు మొత్తం అబ్జర్వేషన్లో పెట్టేసి ఎల్లుండి వెహికల్ అయితే ఇస్తా అని చెప్పిండు. ఈ రోజు కూడా రన్ చేయమని చెప్పాను వెహికల్, ఎందుకంటే మళ్ళీ ఎక్కడైనా ఆగుతుందా, ప్రాబ్లం ఇస్తుందా. మొన్న కూడా స్టార్ట్ అయినప్పుడు సడన్ గా ఆగిపోయింది కదా, ఆ ప్రాబ్లం వల్ల మళ్ళీ ఇప్పుడు మనం ఎక్కడికైనా రైడ్కి వెళ్ళినప్పుడు ఆగిందంటే చాలా కష్టం. ఇంకొకటి ఏంటంటే దాని పార్ట్స్ మొత్తం ఫిట్ చేసేటప్పుడు ఒరిజినల్ షోరూమ్ నుంచి వచ్చింది ఆ ఫిట్టింగ్ వేరే ఉంటుంది, మన వీల్ ఫిట్ చేసేది వేరే ఉంటుంది. ఎందుకంటే వైబ్రేట్ చాలా ఇస్తుంది వెహికల్, ఆ వైబ్రేట్ ఇవ్వకుండా ఫిట్టింగ్ కూడా చేయమని చెప్పాను. ఇంకొకటి ఏంటంటే ఇంకా మన వెహికల్ అయితే మండే రోజు రాబోతుంది, ఇంకా నెక్స్ట్ రైడ్ అయితే ప్లాన్ చేయబోతున్నాం. ఎక్కడికి ఏందనేది మనం అయితే చేద్దాం. ఈ వీడియో అయితే ఇక్కడ వరకే end, మనం నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye bye.